జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన కామెంట్ చేశారు మొన్న సిద్ధం సభలో. అది బాగా వైరల్ అవుతుంది, బాగా ట్రోల్ అవుతుంది. ఏంటి అంటే ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి అనేది. ఓకే, సైకిల్ బయట ఉండాలి అనే దానికి సంబంధించి ఏదో ఒక కౌంటర్ అయితే ఇచ్చేశారు నారా Lokesh గారు. కానీ గ్లాసు ఇంట్లో ఉన్న సింక్లో ఉండాలి అనే దానికి సంబంధించి Janasena నుంచి Pawan కళ్యాణ్ గారి నుంచి ఒక ధీటైన జవాబు వస్తుందేమో అనుకున్నారు. కానీ ఎటువంటి సమాధానం అయితే రాలేదు. అంటే కింది స్థాయిలో ఇద్దరూ కలిసి రకరకాలుగా ట్రోల్ చేసేస్తున్న దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి ఆ స్థాయిలో Pawan కళ్యాణ్ గారి కౌంటర్ ఉంటుందేమో అని అనుకున్నారు. కాకపోతే దానికి సంబంధించి ఇంకా స్క్రిప్ట్ ప్రిపేర్ అవ్వలేదేమో. కా రకరకాలుగా అంటే ట్రోలింగ్ నడవడం వేరు, ఎవరికి వాళ్ళు కింది స్థాయిలో కార్యకర్తలు నాయకులు అవును బాబాయ్ బాత్రూంలోనే చావాలి ఇలాంటి కౌంటర్లు పెట్టడం వేరు. అంటే మాటకు మాటకు సమాధానమా, లేదంటే కౌంటర్కి లేదంటే విమర్శకి ప్రతి విమర్శ సమాధానం అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫ్యాన్ ఎక్కడ ఉండాలి అనే దానికి సంబంధించి ఉండాలి. దాన్ని ఏదో ఫ్యాన్ రెక్కలు ఇరిచేస్తాము, ఏదో కాలువలో పడేస్తాము, ఇలా రకరకాలుగా చేస్తున్నారు. కానీ అవి పెద్దగా సింక్ అవ్వట్లేదు. కాకపోతే రాజకీయాల్లో ప్రత్యర్థి ఎటువంటి విమర్శ సంధించినా సరే దానికి ధీటుగా అది కూడా సరైన సమయంలో ఒక విమర్శను సంధించడానికి, దాన్ని తిప్పికొట్టడానికి ఎప్పుడు ఏ పార్టీ అయినా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు Janasena విషయంలో ఆ లోపమైతే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి దీని మీద Pawan కళ్యాణ్ గారు ఎప్పుడు ధీటైన జవాబు చెప్తారనేది అంతగా అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.